సార్ నమస్కారం.
నమస్తే.
సార్, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నూట పదిహేను మంది అభ్యర్థులని లిస్టు కూడా అనౌన్స్ చేసేస్తారు సార్. కానీ చాలామంది ఏమంటున్నారంటే రాజకీయ విశ్లేషకులు కానీ ఆయనతో గతంలో పనిచేసిన వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారు, ఆయన నూట పదిహేను మంది కాదు కదా, అందులో డెబ్బై మంది కూడా బీఫామ్లు ఇస్తే గొప్ప, ఆ టైంకైనా ఇవ్వడు, అందుబాటులో ఉండడు అంటున్నారు సార్. మీరేమంటారు?
అది ఆయనే అన్నాడు కదమ్మా ఆ రోజు అనౌన్స్ చేసిన రోజే రిఫార్మ్ ఇచ్చేటప్పుడు కారణాలు అనూహ్య కారణాలు అనూహ్య ఈయన ఉంటే మార్చబడుతుంది అని అన్నాడు.
అంతేనా సార్?
ఆ రోజే అన్నాడు. మైండ్లో ఏంటంటే ఇప్పుడు ఏంటి ఎందుకు ఇచ్చాడు ఆయన, మీకు రాజకీయ వ్యూహం ఆయన ఎందుకు ఇచ్చాడు? వాళ్ళకి ఇవ్వకపో పేర్లు ఇప్పుడు వాళ్ళు అనౌన్స్ చేయకపోతే ఇవాళ వాళ్ళు గుట్టు మొత్తం బయట పెడతారు. ఇలా దోచుకున్నది లెక్క అంతా కూడా వాళ్ళ లెక్క ఎట్లా ఇప్పుడు దోచుకుంది ఎట్లా అంటే, ఏ ఎమ్మెల్యే ఏ మినిస్టర్ అయినా అక్కడ వాళ్ళ ఏరియాలో వాళ్ళ దాంట్లో ఏమైనా దోచుకుంటే ఇక్కడ పర్సంటేజ్ వెళ్ళిపోవాలి, కేసీఆర్ పార్టీకి పార్టీకో కేసీఆర్కో వెళ్ళిపోవాలి పర్సంటేజ్. అక్కడ ఒక లక్ష రూపాయలు ఒక దానికి ఒక ఒక ట్రాన్స్ఫర్ ఓ రెండు లక్షలు తీసుకున్నాడు అనుకోండి ఎమ్మెల్యే, ఆ రెండు లక్షల్లో ఒక లక్ష ఇటు వచ్చేయాలి, ఇటు వెళ్ళిపోవాలి. ఒక లక్ష నీ దగ్గర ఉంచుకో నీకు అంతే, ఒక లక్ష నీకు, ఒక లక్ష పార్టీకి వెళ్ళిపోవాలి. అది పార్టీకా పర్సనల్గా తర్వాత వెళ్ళిపోవాలి. ఇది జరిగింది ఇన్ని రోజులు తతంగం. అదే ఓపెన్గా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు ఈ మాటలు, మా సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి. ఓపెన్గా వాళ్ళు మాట్లాడిన మాటలు ఇలా ఏం చేయమంటారు ఏంటంటే దీనికి కూడా ఇంత డబ్బు అడిగితే అట్లా ఏం చేయమంటారు మమ్మల్ని, ఆయన అక్కడ కొంత పంపించాలి కదా, మరి అక్కడ పంపించాలి అన్నప్పుడు మరి తప్పదు కదా, మేమేం చేయం అని నిస్సహాయత ఎక్స్ప్రెస్ చేసిన మంత్రులు ఎమ్మెల్యేలు ఉన్నారు. కనుక ఇప్పుడు ఎవరు చెప్పలేదు అనుకోండి, మొత్తం వేరే లిస్ట్ ఇచ్చాడు అనుకోండి, వేరే లిస్ట్ ఇస్తే మొత్తం వాడు బయటకు వచ్చి దో దోచుకున్న కథ అంతా పోతుంది. నాకు పోయింది, నేను పోయినాక నువ్వు ఎందుకు నువ్వు పోవాలని ఉంటుందిగా, ఆటోమేటిక్గా మొత్తం కక్కుతారు. ఆ కక్కనివ్వకుండా ఉండటం కోసం వాళ్ళని ఇప్పుడు అనౌన్స్ చేశాడు. ఆయన దగ్గర లిస్ట్ ఉంది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చిన ఒక నలభై సీట్లు వీళ్ళు గెలవరు ఎట్టి పరిస్థితిలోనూ అని గ్యారంటీగా ఉంది ఆయన దగ్గర లిస్టు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చింది వాడు ఉన్నాడు కదా పీకే ప్రశాంత్ కిషోర్, వాడు ఇచ్చిన రిపోర్టుకు నలభై నలభై నుంచి యాభై దాకా ఆ లిస్ట్ ఇచ్చాడు. ఈ లిస్టు గెలవదు, ఈ లిస్టును మార్చాలి. సో ఆ లిస్ట్ ఆయన పెట్టుకున్నాడు. పెట్టుకుని ఇప్పుడు ఏంటంటే వీళ్ళు వాగుతారు, నేను రేపు లాస్ట్ మినిట్లో మార్చినాక ఏం చేయగలరు వాళ్ళు? అప్పుడు లాస్ట్ మినిట్లో వచ్చి చెప్తే ప్రజలు కూడా పెద్ద ఏమి స్పందన ఉండదు కదా. ఇప్పుడు వదిలేమనుకో, ఇప్పటి నుంచి చెప్పడం మొదలితే ఈ నాలుగు నెలల్లో ఓ ఇదైపోతుంది. అందుకని స్ట్రాటజీకి ఇప్పుడు అనౌన్స్ చేశాడు. రేపు ఆ సమయం వచ్చినప్పుడు రిపోర్ట్స్ ఇలా వచ్చినాయి ఇలా వచ్చి
వీళ్ళు పని చేస్తారు పార్టీకి గుర్తింపు కోసం, వీళ్ళు పని చేస్తారు,
పని చేస్తారు పని చేసేస్తారు. ఇప్పుడు ముందు వెళ్ళిపోద్ది, ఓకే కార్ సింబల్ ఓట్లు ఓట్లు అడగటాలు వెళ్ళిపోతాయి.
కార్ సింబల్ వెళ్ళిపోతుంది.
లాస్ట్ మినిట్లో మారుస్తాడు. మార్చి ఏం చూపిస్తాడు? ఇదిగో రిపోర్టు చూసుకున్నావా, రిపోర్ట్ నా దగ్గర ఉంది, ఇప్పుడు నువ్వు కనుక సైలెంట్గా ఉండకపోతే ఈ రిపోర్ట్ వదిలితే నేను మొత్తం నేను లోపల వేస్తారు, ఇవన్నీ ఉన్న రిపోర్ట్స్, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇవన్నీ చూపించి బెదిరిస్తాడు. jayalalitha స్టైల్ అదే చేస్తాడు ఆయన. మొదటి నుంచి ఆ తమిళనాడు స్టైల్లోనే రాజకీయం చేస్తున్నాడు ఆయన, అదే స్టైలు చేస్తాడు. రేపు రేపు అమెరికా వెళ్తున్నాడు కేసీఆర్, తొందరలో అమెరికా వెళ్తున్నాడు.
కేసీఆర్.
వెళ్ళినాక ఇంకో పెద్ద పెద్ద రోడ్డు మ్యాప్ వస్తుంది. అమెరికా వెళ్ళి హాస్పిటల్లో చికిత్స అని అక్కడ బెడ్లో ఉంటాడు. ఎన్నికల టయానికి అక్కడ బెడ్ నుంచి కాపాడండి, రక్షించండి, telangana ని సాధించాం, దాన్ని కాపాడుకోండి, టీఆర్ఎస్ మీ అని ఆదరించండి అని ఇలా బెడ్ మీద ఉండి ఈయన పెట్టుకుని ఇలా అడుగుతాడు. ఇక వీళ్ళు దాన్ని పట్టుకుని
ఎన్నికల టైంలో ఉండడు కేసీఆర్, ఇక్కడ
ఖచ్చితంగా ఉండరు.
అబ్రాడ్లో ఉంటాడు.
అబ్రాడ్లో హాస్పిటల్లో ఉంటాడు. హాస్పిటల్ నుంచి ఎంజీఆర్ కనుక హాస్పిటల్ అమెరికాలో హాస్పిటల్లో ఉండి ఆయన ఫోటోలు పంపించి ఎలా గెలిచిందో పార్టీ, అదే స్కీమ్ ఈయన హాస్పిటల్లో ఉండి అక్కడ నుంచి పంప పంపిస్తారు. హాస్పిటల్లో ఆయన బెడ్ మీద ఉన్నది ఆ ఫోటోలు, ఆయనకి ఇవన్నీ పెట్టి ఆయన ఆయాసపడుతున్నాయి, ఆయాసపడుతూ మాట్లాడుతుంది, అలాగంతా మాట్లాడి అవన్నీ వీడియోలు వస్తాయి. ఆ వీడియోలు ప్రజల ముందు తీసుకెళ్ళి telangana ని సాధించిన telangana జాతి పిత అక్కడ ఆసుపత్రుల్లో ఆసుపత్రుల్లో పోరాడుతున్నారు ప్రాణంతో, ఈ టైంలో అందరూ ఆయనకు అండగా నిలవాలి, మమ్మల్ని ఆదరించండి, వెళ్ళిపోద్ది.
చివరి కోరిక అంటే
ఇది ఆ సెంటిమెంట్ మనవాళ్ళు మంచి సెంటిమెంట్ కదా, ప్రజలందరూ ఏమైతేనే పాపం పాపం అంటారు కదా, అది ఫైనల్ స్ట్రాటజీ ఇప్పుడు వేసుకుంది ఆయన. అందుకని చాలా తెలివిగా వెళ్తున్నాడు. అందుకని ఏ పార్టీతోటి పెట్టుకోవాలా, ఎందుకు పెట్టుకోవాలో అది కూడా లెక్క ఉంది. ఏ పార్టీ పెట్టుకోవాలి, ఆయన లెక్క ఏంటంటే కాంగ్రెస్ ఈ మిగతా పార్టీలన్నీ కలిపి ఒక ఉంటే బీజేపీ పోయినసారి కన్నా తక్కువ వస్తే, బీజేపీ వాళ్ళ అలయన్స్ కంత తక్కువ వస్తే అప్పుడు ఎవరితోటి చేరితే తనకు అడ్వాంటేజో వాళ్ళకి అవుట్ సైడ్ మద్దతు ఆయన ప్రకటించి తను సెంటర్లో కూడా గేమ్ ఆడాలని ఆయన ప్లాన్.
సెంటర్లో కూడా
ఈ పొజిషన్ ఇప్పుడు అట్లా అపోజిషన్ ఉంది, అన్ని పార్టీలు కలుస్తున్నాయి, వాళ్ళు కనుక కరెక్ట్గా అండర్స్టాండింగ్ వెళ్తే వాళ్ళు ఒక నూట యాభై సీట్లు తెచ్చుకుంటారు. అప్పుడు వాళ్ళు నూట యాభై సీట్ల దాకా తెచ్చుకున్నప్పుడు బీజేపీ మూడు వందల కన్నా తగ్గింది అనుకో, మిగతా ఇండిపెండెన్స్ వెళ్ళిపోతే ఒక మూడు వందలు పోయినసారి మూడు వందల మూడు వచ్చినాయి, ఈసారి మూడు వందల ముప్పై వస్తాను, కాదు రెండు వందల డెబ్బై వచ్చింది అనుకో, అప్పుడు బీజేపీకి పది సీట్లు పదిహేను సీట్లు తగ్గుతాయి అనుకుందాం. ఆయన లెక్క, మా లెక్క మా తంపింగ్లో వస్తాం, అది తగ్గినప్పుడు అప్పుడు బీజేపీ గొంతు పట్టుకోవచ్చు. చంద్రబాబు ఆడాడు కదా అప్పుడు మోడీ గారిని ఇరవై నాలుగు సీట్లు పెట్టుకుని చంద్రబాబు మోడీతోటి ఆడుకున్నాడు, అదే వాజ్పేయి గారితో ఆడుకున్నాడు కదా, అలా మనం ఆడుకోవచ్చు.
అది అని లెక్కేసుకున్నాడు. ఈ లెక్కలన్నీ పాప ఆయన భ్రమలో వేసుకునే లెక్కలు, అవి ఏం జరగవు. ఆయనకి ఆ సీన్ లేదు. బీజేపీని రెండు మూడో
అంటే అప్పుడు నలభై రెండు ఉన్నప్పుడా సార్? అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో నలభై రెండు ఉన్నప్పుడు చంద్రబాబు గేమ్ ఆడాడు అంటారు
మోడీ వాజ్పేయిని అలాగే కదా, ఆ సీట్లు పెట్టుకుని మాట వెళ్తే నేను పార్టీ మేము వెళ్ళిపోతాం, పార్టీ మేము వెళ్ళిపోతాం అని కదా మోడీ అమిత్ షా ఈయన్ని సారీ వాజ్పేయి గారిని మాట వెళ్తే వెళ్ళిపోతామనే కదా. ప్రతిదానికి ఏదైనా అడగటం అది కాదు అంటే వెళ్ళిపోతాం. ఇదేగా బ్లాక్మెయిలింగ్ ఆయన చేసింది. ఈయన జయ jayalalitha, మమత, మాయావతి ఆడాళ్ళందరూ కలిసి ఈ చంద్రబాబు కలిపి ఆయన ఎప్పటికప్పుడు బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. ఈయన వెళ్ళిపోతే వాళ్ళ మద్దతు కావాలి, వాళ్ళు వెళ్ళిపోతే ఈయన మద్దతు కావాలి. పార్టీ అప్పుడు మొత్తం ఇరవై మూడు పార్టీల కోయిలేషన్ కదా, పాప పెద్ద ఆయన, అందుకని చాలా చేయవలసిన పనులు చేయలేకపోయింది. అప్పుడు కూడా ఈయన అద్వానీ గారు ప్రత్యేక telangana అంటే అడ్డుపడింది ఎవరు? చంద్రబాబే. మీరు ప్రత్యేక telangana ప్రస్తావన తీసుకొస్తే నేను వదిలి నేను కామ దీని నుంచి వెళ్ళిపోతాం, కూటమి నుంచి వెళ్ళిపోతాం అని చెప్పాడు.
కూటమి నుంచి
దాంతో మేము ఊరుకోవాల్సి వచ్చింది. అప్పుడు వెళ్ళిపోతే వాజ్పేయి గారు దిగిపోవాల్సి వస్తుంది. సో వాజ్పేయి గారు దిగిపోకుండా ఉండాలంటం కోసం ఇతని మాటకు మేము సరెండర్ అవ్వాల్సి వచ్చింది. అలాంటి దుష్టుడు కదా చంద్రబాబు నాయుడు బ్లాక్మెయిల్. సో అలాంటి బ్లాక్మెయిల్ చేసే అవకాశం తనకు వస్తుందని ఆయన కోరిక కేసీఆర్కి.
కేసీఆర్ది.
అప్పుడేంటి, ఇది ఇస్తాను నాకు ఉప ప్రధాని ఇవ్వమంటాడు. ఆయన చాలా కోరికలు అట్లా ఎన్ని ఆయన వేసుకున్న కోరికలు ఏమీ ఫలించవు. ఆఖరికి ఆయన చేసే డ్రామా అంతా మళ్ళీ రెంటికి పోయి ఉన్నది పోయి ఉంచుకుంది పోయి అన్నట్టు తెలుగు రాష్ట్రాలకు ఉన్న సెంటిమెంట్ అది. రాష్ట్రంలో నీకు పదవి ఇచ్చి గెలిపి ప్రజలు అధికారం ఇచ్చి గెలిపించిన తర్వాత నువ్వు అలా కాదు, నేను ఇదే ఇదే కాదు దేశం మొత్తానికి నేను వెళ్తాను అనుకుంటే ప్రజలు నిన్ను పక్కన పెడతారు. అది ఎన్టీ రామారావు గారు ఆయన బ్రహ్మాండంగా ప్రజలు నీరాజనాలు పడితే భారతదేశం అన్నాడు ఆయన, భారతదేశ పార్టీ పెడతా అన్నారు. ఏమైంది? అక్కడ పోయింది, ఇక్కడ పోయింది. తర్వాత మిస్టర్ నా చంద్రబాబు మొన్న టూ
అప్పుడు ఏమైంది సార్? భారతదేశం పార్టీ పెడతాను ఏమైంది సార్?
అది పెడతా అని చెప్పి మొత్తం తిరిగారు. ఈలో అక్కడే పోయింది, ఎంపీ పోయింది, స్టేట్ గవర్నమెంట్ పవర్ పోయింది, ఏ అంతే మూలపడిపోయింది మొత్తం టాపిక్. ఆ తర్వాత చంద్రబాబు చక్రం తిప్పటం, వెన్నుపోటు పోవటం అవన్నీ తర్వాత జరిగిపోయింది. సో అలాగే చంద్రబాబు మనం టూ థౌజండ్ నైన్టీన్లో ఏం చేశాడు? కాంగ్రెస్ కాంగ్రెస్ తోటి చేతులు కలిపేసేసి చక్రం తిప్పేస్తాను, ఓ ప్రధాని అవుతాను, అది డ్యామ్ డూమ్ అని చెప్పాడు రెండు వేల పంతొమ్మిదిలో. ఏమైంది? అది పోయే, ఇది పోయే. తెలుగు సెంటిమెంట్. నీకు అధికారం ఇచ్చినప్పుడు, నీకు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబుకి అధికారం ఇచ్చారు, నువ్వు శుభ్రంగా చూసుకోండి, ఏదో నేషనల్ లెవెల్లో తిప్పేద్దాం, చంద్రబాబు బీజేపీకి వెన్నుబడి పొడి చేసి అక్కడ అపోజిషన్ గొప్ప స్ట్రాంగ్ అయిపోతుంది, సో అపోజిషన్లో మనం చేరిపోతే మనం చక్రం తిప్పేయచ్చు, నేను ఉప ప్రధాని అయిపోవచ్చు లెక్కేసుకుని ఎగిరాడు కాంగ్రెస్ తోటి.
అంటే ఉప ప్రధాని లేదు కదా సార్, ఉప ప్రధాని అంటే
ఏ కాంగ్రెస్ ఉమ్. ఎందుకు లేదు ఉప ప్రధాని పోస్ట్? ఎందుకు లేదు? అది వాజ్పేయి గారు అయ్యేటప్పుడు ఉప ప్రధాని ప్రజెంట్ లేదు, ప్రజెంట్ పెట్టలే.
ప్రజెంట్ లేదు కదా సార్,
అప్పుడు అవసరమైతే పెడతారు అంతే కదా.
క్రియేట్ చేస్తారు,
క్రియేట్ అది ఉంది. ఉప ప్రధాని, ఉప ఉప ముఖ్యమంత్రి అవసరమైనప్పుడు ముఖ్య ప్రధాని can create, అలాగే ముఖ్యమంత్రి can create అవసరం. ఇప్పుడు ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు ఆంధ్రాలో. అది ముఖ్యమంత్రి యొక్క ఆయన ఆయన ఇష్టం.
ఇష్టం.
ఐదుగురిని పెట్టచ్చు, ఆరుగురిని పెట్టచ్చు, ఒక్కొక్క జిల్లాకు ఒక ఉప ముఖ్యమంత్రిని కూడా పెట్టచ్చు, ఆయన ఇష్టం. అది అలాగే ముఖ్య ప్రధానమంత్రి కూడా పెట్టచ్చు ఎవరి కారణం. ఆయన ఇప్పుడు అది ఎక్స్పెక్ట్ చేశాడు. ఇది కాంగ్రెస్ తోటి ఎన్ని సంవత్సరాలు పోరాడే తెలుగుదేశం కాంగ్రెస్ తోటి చేతులు కలపడానికి వెళ్ళిపోయి బెంగళూరులో రాహుల్ గాంధీ చేయి పట్టుకుని ఎత్తి రాహుల్ గాంధీ పక్కన హే హే నవ్వుతూ ఫోటోలు ఇవన్నీ చేశాడు. ఏమైంది? ఉన్నది పోయే ఓడ్చుకుంది. సెంటిమెంట్ తెలుగు రాష్ట్రాల్లో సెంటిమెంట్ అది. నీకు ఇచ్చిన రాష్ట్రం పరిపాలించు హ్యాపీగా, ఇంకో పది పది కాలాల పాటు నీకు ఆదరిస్తారు. నువ్వు ఇక్కడ నుంచి అక్కడికెక్కడో గంతేయాలంటే ఇది పోదు, అది పోదు. అదే జరుగుతుంది ఇప్పుడు రేపు కేసీఆర్.